ఓ మిత్రులారా నమస్తే, welcome to B V R T V official. నేను మీ బీవీఆర్ రావుని. మిత్రులారా, telangana ఆ, ప్రజలకి deputy cm ఒక శుభవార్త చెప్పారు bhatti vikramarka గారు. ఏమిటంటే, గృహజ్యోతి పథకానికి అర్హత ఉన్నప్పటికీ ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకోని వారికి deputy cm bhatti vikramarka ఒక good news చెప్పారు. మండలిలో ఆయన దీనిపై క్లారిటీ ఇచ్చారు. ఇవాళ గృహజ్యోతి స్కీమ్కు అర్హత కలిగిన వారు గతంలో దరఖాస్తు చేసుకోకపోతే గ్రామీణ ప్రాంతాల్లోని వారు సమీప మండల కార్యాలయాల్లో, పట్టణాల్లో ఉన్నవారు డివిజన్ ఆఫీసులో ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చని ఆయన చెప్తున్నారు. ఇది నిరంతరంగా జరిగే కార్యక్రమం అని, దరఖాస్తుకు ఒక ఆ, టైం అంటూ ఏం లేదు, దరఖాస్తు చేసుకోని వారు కంగారు పడవలసిన ఆ- అవసరం లేదు, ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఆయన సూచిస్తున్నారు. ఆ, ఇరవై సారీ రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ ఏ కుటుంబం వాడుకున్నా వారికి జీరో బిల్లులు ఇవ్వటంలో ఎలాంటి సందేహం లేదని ఆయన స్పష్టం చేశారు. సో గృహజ్యోతి స్కీమ్ లబ్ధిదారులను ప్రభుత్వం ఎంపిక చేయలేదని, గ్రామ సభలు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరించామని ఈ సందర్భంగా ఆయన చెప్తున్నారు. అన్నీ పరిశీలించి త్వరలోనే అర్హులను గుర్తిస్తామని వివరించారు bhatti vikramarka గారు. సో ఇది good news. సో చూడండి ఒకసారి, మీరు ఎవరైనా దరఖాస్తు చేసుకోకపోతే మీ ఇంట్లో రెండు వందల యూనిట్లు లోపు మీ కరెంటు ఒకవేళ మీకు అది ఆ, ఇది వచ్చి ఉంటే మీరు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మళ్ళీ ఆ, టెన్షన్ లేదు, టైం ఏం లేదంటున్నారు. సో ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. ఇంతవరకు దరఖాస్తు చేసుకునే వాళ్ళు వెళ్ళండి, దరఖాస్తు చేసుకోకండి. సో ఆ గృహలక్ష్మి ఆ పథకం కింద మీరు విద్యుత్తును అందుకోండి ఉచితంగా. ఎందుకంటే రెండు వందల యూనిట్ల లోపు మాత్రమే. ఒకసారి గమనించండి ప్రజలారా. సో మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. సో బీవీఆర్ టీవీ అఫీషియల్ అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. ఇలాంటి ఉపయోగకరమైన వీడియోలన్నీ మరిన్ని ఎప్పటికీ మీకు అందిస్తూనే ఉంటారు. So thank you so much. This is B V R Rao signing off.